ఆర్యవైశ్యులకు టీడీపీ కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేదామచర్ల జనార్దన్ అన్నారు. ఒంగోలులోని ఎంహెచ్ఎస్ కళ్యాణ మండపంలో జరిగిన జిల్లా ఆర్యవైశ్య సంఘ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో వారు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేదామచర్ల మాట్లాడుతూ ఆర్యవైశ్యుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందన్నారు. అదేవిధంగా వ్యాపారులు గత ఐదు సంవత్సరాలుగా అనేక సమస్యలు ఎదుర్కొన్నారని, అయితే ఇక నుంచి వ్యాపారులకు స్నేహపూర్వక వాతావరణం ఉంటుందని తెలిపారు. ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని వ్యాపారులకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని ఎంపీ మాగుంట అన్నారు. వారికి ఎటువంటి సమస్యలు ఎదురైనా తన దృష్టికి తీసుకువస్తే పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఐక్యంగా ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులంటే సేవాభావం కలవారని, అటువంటి వారు రాజకీయంగా ఎదగాలని కోరారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన జిల్లా అధ్యక్షుడు కోట హనుమంతరావుకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసరెడ్డి, సిద్ధా రాఘవరావు దంపతులను జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు చినరామ సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు పెనుగొండ సుబ్బారాయుడు, వాసవి సత్ర సముదాయాల అధ్యక్షులు దేవకి వెంకటేశ్వర్లు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
హనుమంతరావు అనే నేను అను నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షునిగా
అను నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ మీ పదవులు చెప్పండి. నియమింపబడినందుకు నియమింపబడిన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు, అభ్యున్నతికి, సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తానని,
నియమింపబడిన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య ఐక్యతకు, అభ్యున్నతికి, సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తానని,
సంఘ పెద్దలను గౌరవిస్తానని,
సంఘ పెద్దల్ని గౌరవిస్తానని,
సంఘ అభివృద్ధి కృషి చేస్తానని,
సంఘ అభివృద్ధికి కృషి చేస్తానని,
సంఘం యొక్క బలోపేతం చేస్తానని,
సంఘాన్ని బలోపేతం చేస్తానని
ఆర్యవైశ్య మహాసభ
ఆర్యవైశ్య మహాసభ పిలుపునందుకొని వారి కార్యక్రమాలకు కూడా సహాయ సహకారాలు అందిస్తానని, నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని నా మనస్సాక్షిగా మీ అందరి ముందు
పిలుపునందుకుని వారి కార్యక్రమంలో కూడా సహాయ సహకారాలు అందిస్తానని, నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని, నా మనస్సాక్షిగా మీ అందరి ముందు శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవాంబకి, జై వాసవాంబకి.
జై జై.
వస్తూ వస్తూ అను నేను
భానుప్రకాశాలు నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం మీ పదవి పేరు చెప్పుకోండి.
ఉపాధ్యక్ష పదవి నియమింపబడినందున ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు, అభ్యున్నతకు, సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకార్యాలు అందిస్తానని, సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని, న్యాయం చేస్తానని శ్రీ
నియమింపబడినందుకు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు అభ్యున్నతికి సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తానని సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని సంఘ శ్రీ వాసవిమాత పాదాల సాక్షిగా
వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాము.
ప్రమాణం చేయుచున్నాము. జై వాసవి మాతాకి.
జై వాసవి మాతాకి జై, వాసవి మాతాకి.
అది మాట్లాడు చేద్దాం.
గుడ్డు రంగనాయకులను నేను అను నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘమునకు
అను నేను ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘమునకు మీ పేరు చెప్పుకున్నారు కదా, పదవి చెప్పండి. పేద పెదవి పదవి చెప్పండి.
కార్యదర్శులుగా
నియమింపబడినందుకు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు అభ్యున్నతికి సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తానని సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని సంఘ అభివృద్ధికి కృషి చేసి బలోపేతం చేస్తానని నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని నా మనస్సాక్షిగా మీ అందరి ముందు శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
నియమింపబడినందుకు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు అభ్యున్నతికి సంఘ ప్రతిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులందరికీ సహాయ సహకారాలు అందిస్తానని, సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని, సంఘ అభివృద్ధికి కృషి చేసి బలోపేతం చేస్తానని, నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని నా మనస్సాక్షిగా మీ అందరి ముందు
జై వా ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ మీ పదవి పేరు చెప్పుకోవాలి.
ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘ కార్యవర్గ సభ్యునిగా నియమింపబడినందుకు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు అభ్యున్నతికి సంఘ ప్రతిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు
నియమింపబడినందుకు ప్రకాశం జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యతకు అభ్యున్నతికి సంఘ పటిష్టతకు కృషి చేసి పేద ఆర్యవైశ్యులకు సహాయ సహకారాలు అందిస్తానని
సహాయ సహకార్యాలు అందిస్తానని, సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని, సంఘ అభివృద్ధికి కృషి చేసి బలోపేతం చేస్తానని, నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని నా మనస్సాక్షిగా మీ అందరి ముందు శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సంఘ పెద్దలందరినీ గౌరవిస్తానని సంఘ అభివృద్ధికి కృషి చేసి బలోపేతం చేస్తానని నాకు ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని నా మనస్సాక్షిగా మీ అందరి ముందు శ్రీ వాసవి మాత పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి మాతాకి.
జై వాసవి.
విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులు, అట్లనే ఆర్యవైశ్య మహిళలు, ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కోట హనుమంతరావు గారు రాబోయే ఈ సంవత్సరంలో మంచి కార్యక్రమాలు చేపట్టి ఆర్యవైశ్యులకు అండగా నిలబడాలని, గ్రామ ప్రాంతాల్లో ఉన్న ఏమైనా ఇబ్బందులు ఉన్నా వాటిని వెంటనే పరిష్కరించే మార్గానికి వారు ముందుకు పోవాలని, ఆర్యవైశ్యుల్ని అన్ని విధాలుగా కూడా ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోట హనుమంతరావుని నేను కోరుతున్నాను. భవిష్యత్తులో ఆర్యవైశ్య సంఘం సంబంధించి విషయాల్లో అన్ని విధాలుగా కూడా జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఏదైనా సమస్యలుంటే తప్పకుండా మనకి టి వెంకటేష్ గారు ఉన్నారు, అట్లానే మేమున్నాం. తప్పకుండా అన్ని విధాలుగా కూడా మనం పార్టీలకి అతీతంగా మన కమ్యూనిటీ యునైటెడ్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీకు ఏ అవసరం ఉన్నా మా దృష్టికి వస్తే తప్పకుండా మీకు అన్ని విధాలుగా కూడా ఆదుకుంటామని మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు జిల్లాలో అన్ని మండలాల నుంచి వచ్చిన ఆర్యవైశ్య సోదరులు కానీ, మహిళలు కానీ, వేదిక రచించిన ఆర్యవైశ్య నాయకులు కానీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఆ దర్శి నుంచి ఎన్నిక కాబడిన అధ్యక్షులు కోట హనుమంతరావు గారు, అదేవిధంగా ఒంగోలు నుంచి ఆకుతోట శ్రీనివాసులు గారు ఉన్నారు, శ్రీను మార్కాపురం నుంచి వక్కలగడ్డ సురేష్ కుమార్ గారు ఉన్నారు. ముగ్గురు కూడా ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం నుంచి వచ్చిన వారే. అందుకరకు ప్రముఖంగా అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, ఆర్యవైశ్య సోదరులందరికీ ఒంగోలు నియోజకవర్గం ప్రకాశం జిల్లా అందరూ కూడా ఎప్పటికి ఇప్పటికి కూడా మర్చిపోలేనిది. మాజీ గవర్నర్ గారు, మాజీ ముఖ్యమంత్రి పెద్దలు రోసే గారు, కొణిజేటి రోసే గారు ఎప్పుడు ఒంగోలుకు వచ్చినా కూడా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఉన్న సమయం నుంచి కూడా, ఆ తర్వాత భారతమ్మ గారు నేను కూడా ఉన్నప్పుడు అత్యధికంగా ప్రేమతో కూడా ప్రతి ఆర్యవైశ్య కార్యక్రమానికి మా కుటుంబ సభ్యుల్ని పిలిచేవారు. ఒకరోజు నేను తాత్కాలికంగా అక్కడికి వెళ్ళినప్పుడు, అన్నా ఇది మీ ఆర్యవైశ్య కార్యవర్గ సమావేశాలు కదా మీ జరిగేదన్నప్పుడు, లేదు లేదు శ్రీనివాసరెడ్డి, ఈరోజే నీకు ఆర్యవైశ్య సభల్లో కూడా ఒక సభ్యత్వం ఇస్తున్న ఆర్యవైశ్య సంఘానికి నీ పేరును కూడా మాగుంట శ్రీనివాసులు శెట్టి అని కూడా మారుస్తున్నానన్నారు.
అది నా జీవితంలో మర్చిపోలేని విషయం. ఎప్పుడు చూసినా ఆర్యవైశ్య సంఘాల్లో సభల్లోకి వచ్చినప్పుడు ఆ ఆనందదాయకమైన ఎప్పుడు పెద్ద ఆయన రోశయ్య గారు కూడా కనిపిస్తూనే వస్తారు ఉన్నప్పుడు కూడా. ఈ జరిగిన ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా ఉండినా కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీరు అధికారంలో తీసుకురావాలని మీరు చేసిన కృషి అనేది ఎప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా మరిచిపోలేరనేది మీకు తెలుపుతున్నాను. అందుకే అదే గుర్తింపుగా వెంకటేష్ గారు అబ్బాయి భరత్ గారికి కూడా ఒక మంత్రి అనేది కూడా కార్య మంత్రివర్గంలో కూడా వారిని సభ్యులు చేశారని అంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ఎప్పుడు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్తున్నాం. ఇక రాబోయే రోజుల్లో ఇంకా కూడా ప్రకాశం జిల్లా మా సోదరులందరూ ఎక్కువగా కార్యక్రమాలు చేయాలి. ఒకటే లక్ష్యం నాకు తెలిసి మీకు, బీద ఆర్య వైశ్యులందరినీ కూడా కొంచెం ఉన్నతమైన స్టేజ్కి తీసుకురావాలనే మీ ఉద్దేశం అది. ఆ ఉద్దేశంలో ఎప్పుడు కూడా ఈ మాగుంట కుటుంబం అనేది మీతో పాటు ఎప్పుడు కూడా ఉంటుందని తెలుపుకుంటున్నాను నేను. ఏ సమయంలో అయినా చెప్పండి, నేను కూడా మీ కుటుంబ సభ్యుడినే కాబట్టి ఎటువంటి సహాయ సహకారాలు ఉన్నా కూడా కార్యవర్గ సభ్యులకి వేదిక మీదుగా చెల్లుతున్నాను. నేను మాగుంట కుటుంబం ఎల్లవేళలా మీ సేవలో ఉంటుందని కూడా తెలుపుకుంటూ, కాలాతీతమైంది, వక్తలు చాలామంది ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయం తీసుకోను. ప్రత్యేకమైన మీ ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘం మీటింగ్ అప్పుడు పిలవండి, వచ్చి ఎక్కువ సమయం కూడా మీతో కూడా కలుపుతామని తెలుపుకుంటూ, కొత్తగా ఏర్పడిన ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సభ్యులందరికీ కూడా, అంటే ఇందాక ప్రమాణం చేశారు చాలామంది సభ్యులు కూడా, వారందరికీ కూడా సరే మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం ఇవ్వమని మాగుంట కుటుంబ ప్రతినిధిగా నేను మిమ్మల్ని అందరినీ.
ఉంచి మిగతా వాళ్ళంతా పక్కకు వస్తే కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దయవుంచి కాపా బాబు టీజీ మీరు బారా పక్కా బారా, మీరు బాండి రా, కింద పండట్టు ఇక బాండి అందరూ మిగతా.
వెనకబడిన వాళ్ళకి మనం కొంత చేయూత ఇచ్చి ఉంది. విజయవాడలో మనకు ఉన్న ఇంకా కొద్దిపాటి జిల్లాలు ప్రమాణ స్వీకారం.
చంద్ర గారు మాకు ఈ కార్యక్రమానికి సహకరించ.
గ్రామాన్ని కూడా మరి వారికి ప్రతి ఒక్క గ్రామ గ్రామా నుంచి కూడా తీసుకు.
నూతన కార్యవర్గం ఒంగోలులో పెట్టుకోవటం, ఎక్కడెక్కడి నుంచో నలుమూలల నుంచి ఆర్య ఆర్యవైశ్య పెద్ద నాయకులంతా కూడా ఈరోజు మన ఒంగోలుకు రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముందుగా దానికి పెద్దలు టీజీ వెంకటేష్ గారు, కార్యవర్గంలో మెయిన్గా అధ్యక్షులుగా హనుమంతరావు గారు, అదేవిధంగా ఆకుతోటి శ్రీనివాసులు గారు, అదేవిధంగా సురేష్ కుమార్ గారు, వీళ్ళు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కోశాధికారిగా ముగ్గురు బాధ్యతలు తీసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ఆర్యవైశ్యులంతా కూడా ఒక మాట ఒక పట్టు పట్టుదలతో ఎప్పుడు ఒక మాటతోటి ఎప్పుడు ఏం కార్యక్రమం చేసినా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకోవటం కూడా మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఏ పని చేసినా కూడా గొడవలకి ఆమెడ దూరంలో ఉంటాం. ఎప్పుడు వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఏదో విధంగా సంఘానికి కూడా ఉపయోగపడే ఉపయోగపడే కార్యక్రమాలు కూడా చాలా చేసుకోవటం కూడా మనం అన్నీ కూడా మనం చూసాం. కాబట్టి మొన్న ఎలక్షన్లో కూడా మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా తొంభై తొమ్మిది పర్సెంట్ ఆర్య వైశ్యులంతా కూడా తెలుగుదేశానికి ఓట్లేసి మంచి మెజారిటీలతోటి ఆ సభ్యులందరినీ కూడా గెలిపించిన ఘనత కూడా మన ఆర్యవైశ్యులదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు. నా నోటీసులకి చాలా వచ్చినాయి. షాపులు మీరు చేసే వ్యాపారాలను ఇబ్బంది పెట్టారు, షాపుల మీద పడ్డారు, అదేవిధంగా కేసులు పెట్టి బెదిరించారు, మీ ఆస్తులు ఉంటే ఆస్తులు లాక్కున్నారు. ఎన్నో కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల్లో చేశారు. కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పాలన జరుగుతూ ఉంది. ఆర్యవైశ్యులందరికీ అండగా ఉంటాం. ఎక్కడా కూడా ఎప్పుడూ జరిగే పాత చేసిన కార్యక్రమాలను కూడా మీ స్థలాలు కాదు, మీ మీదకి ఏ కేసు వచ్చినా కూడా అవన్నీ కూడా తీసేసే బాధ్యత కూడా మేమే తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. మీరు వ్యాపారాలు కూడా ప్రశాంతంగా చేసుకునే విధంగా, మీరు ఏ కార్యక్రమం చేసుకున్నా మీకు అన్ని పర్మిషన్లు కాదు, ఏ పని చేసుకోవాలన్నా కూడా మీకు అన్నీ అండగా ఉండే విధంగా అనేక కార్యక్రమాలు మీరు చేసేదానికి కూడా మీకు అన్నీ అనుకూలంగా ఉండే విధంగా మీకు అన్నీ అండగా ఉంటామని చెప్పేసి కూడా మరోసారి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ కమిటీ సభ్యులు కూడా అందరినీ కలుపుకొని పోవాలి. అందరినీ కూడా ఇదే విధంగా జిల్లాలో ఉండే ముఖ్య నాయకులందరూ కూడా కలుపుకోవటం, ఒక కార్యక్రమాలు పెట్టుకోవటం, ఎక్కడా కూడా ఆర్యవైశ్యులు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి సహాయం చేసుకోవటం, వాళ్ళను కూడా చదువుకి అదేవిధంగా వ్యాపారాలకి అన్ని వాళ్ళను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ కమిటీ సభ్యులు కూడా కష్టపడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో మీలో ఒకటిగా మమ్మల్ని కూడా పిలిచి ఇంత కార్యక్రమానికి మమ్మల్ని కూడా ఆహ్వానించిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా ఈ కమిటీ సభ్యులకి, వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై వాసవి, జై వాసవి. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నాకు విద్యాబుద్ధుల్ని వ్యాపారంలో మెలకువల్ని నేర్పిన నా గురువులకు, నా సతీమణి, నా భార్యకు, నా పిల్లలకు, వేదికలు అందించిన పెద్దలు టీజీ వెంకటేష్ గారు, అలాగే మాగుంట జనార్దన్ గారు, సిద్ధలక్ష్మి. ఇప్పుడు గమనించండి, సంఘం కోసం మేము ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీలుగా ఉంటూ ఈ సమావేశాన్ని ఇంత కష్టపడి నిర్వర్తిస్తున్నాం. దానికోసం మీరు ఒక్క పది నిమిషాలు నేను స్పీచ్ చెప్పాక అలాగే టీజీ గారు చెప్పే స్పీచ్ కూడా వినాల్సిందిగా కోరుకుంటున్నాం. మనకి టీజీ గారు ప్రకాశం జిల్లాలో ఈ సంవత్సరంలో ఇదే మొదటి కార్యక్రమం. ఆయన చెప్పే విలువైన సందేశాలను కూడా మనం వింటే మన జీవితానికి అణికిపుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని వచ్చాము వెళ్ళాము మీటింగ్ అంటే ఏమైనా ఉపయోగం ఉందా చెప్పండి? ఓకే, ప్రతి ఒక్కళ్ళు నిశ్శబ్దంగా ఉండండి. స్టేజ్ మీద కానీ స్టేజ్ ముందు ఉన్న వాళ్ళు కానీ మేమేదో ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఆ ఇచ్చే సందేశాన్ని, టీజీ గారు ఇచ్చే సందేశాన్ని వినే ముందు నాకు కూడా ఒక రెండు నిమిషాలు చెప్పడానికి అవకాశం ఇవ్వండి. ఓకే, కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలని ముప్పై లక్షల రూపాయల వర్కులు చేయాలనే నియమంతో మాకు అప్పచెప్పారు. కానీ మేము అరవై లక్షల రూపాయల వర్కులు చేసి దాన్ని ఆధునీకరణిస్తామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. ఓకే, అందరూ నాకైతే చాలా చెప్పాలని, ఏ ఆర్యవైశ్య సమస్యల్ని తీర్చాలని, ఆర్యవైశ్యులకి ఉచిత హాస్పిటలు, ఉచిత స్కూలు, మన ప్రజానాయకులు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అలాగే టీజీ వెంకటేష్ గారు, ఇటువంటి వాళ్ళ సహకారంతో ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా మనం why Vasavi hospital, Vasavi school ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశం మాకైతే ఉంది. దానికి మీ ప్రతి ఒక్కరి సహాయం కావాలి సార్. టీజీ గారు, డీజే గారు, వారం అయిపోయినామంటే మొదలు పెడతాము. ప్రతి మండలంలోని ప్రస్తుత పిఎస్టీలు, అలాగే కొత్తగా ఎవరైతే రావాలనుకున్నారో ఆ పిఎస్టీలు, పెద్దలు మెంబర్షిప్ని ప్రకాశం జిల్లాలో అత్యధికంగా చేయిస్తామని మహాసభ అధ్యక్షులు గారికి ఆల్రెడీ మేము చెప్పున్నాం, రామసత్యనారాయణ గారికి. అదేవిధంగా ప్రకాశం జిల్లా నుంచి మహిళా సభ్యత్వాలను కూడా ఈ సంవత్సరం ఎక్కువగా అందజేయాలని, ప్రతి కార్యక్రమానికి ఆర్యవైశ్య సంఘం ప్రకాశం జిల్లా నిర్వహించే ప్రతి కార్యక్రమానికి సమయాన్ని కేటాయించి మాకు సపోర్ట్ చేస్తే మేము ఫండ్స్ తీసుకొచ్చి సంఘానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా చేస్తాం. అలాగే.
నాయకుడు కీర్తిశేషులు రోశయ్య గారు మీది మొట్టమొదటి జిల్లాగా ఉన్నప్పుడు వారు ఈ ప్రాంతానికి చెందినవారు, ముఖ్యమంత్రిగా అయ్యారు. ఈ ప్రాంతం నుంచి, ఈ జిల్లా నుంచే ఉన్నప్పుడు గవర్నర్ గారు అయ్యారు. అన్ని పదవులు స్వీకరించారు. అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలో ఆర్యవైశ్యుల కార్యక్రమాలు అంతా ఉన్నారు. కొంతమంది నాయకులు ఉన్నారు మనకు. మీరు మహాత్మా గాంధీ గారిని వినొచ్చు, పొట్టి శ్రీరాములు పేరు గారు వినొచ్చు. వాళ్ళందరూ దేశ సేవ చేశారు. రోశయ్య గారు ప్రత్యేకత ఏమంటే దేశ సేవ చేశారు. మన ఆర్యవైశ్యుల్లో వెనకబడిన వాళ్ళు కూడా సేవ చేసే కార్యక్రమంలో ముందుకు పోయారు. అలాగే ఆర్యవైశ్యుల హక్కులు కాపాడే దాంట్లో కూడా ముందుకు వెళ్ళారు. అదే రోశయ్య గారి ప్రత్యేకతని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు మీ అందరికీ తెలుసుకోవాల్సింది, రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు మన వైశ్యులు కూడా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మొత్తం ఎమ్మెల్యేల్లో ఒకే ఒక ఎమ్మెల్యే టీజీ వెంకటేష్ రోశయ్య గారికి తోడుగా నిలబడినాడు. ఆ రోజు ఆ రోజు అన్ని హంగులున్నా ముఖ్యమంత్రిగా కొనసాగేదానికి అన్ని హంగులున్నా, సీనియారిటీ ఉన్నా, పెద్దలతో ఢిల్లీ పెద్దలతో సంఘీభావం ఉన్నా కానీ మద్దతు పలికేదానికి ఎవరూ ముందుకు రాలేదు. అటువంటి పెద్ద ఆయన, అన్ని హంగులు ఉండే ఆయన, అంత ఘోరం ఉండే ఆయన ఉడతా భక్తిగా ముందుకు వచ్చాడు టీజీ వెంకటేష్. ఆయన ముఖ్యమంత్రి మీరు కావాలా అని నేను గట్టిగా కూర్చోవటం నాకెందుకయ్యా అన్నాడు. లేదు, మీరు ముఖ్యమంత్రి కావాలి. ఆయనకున్న బలాన్ని ఆయనకు తెలియదు. ఆ బలాన్ని నేను ప్రజల్లోకి చూపించే దిశలో ముఖ్యమంత్రి అయ్యేదానికి ముందుకు తీసుకువెళ్ళాను. ఎందుకు చెప్తున్నా అంటే ఇది మన వాళ్ళు ఎవరైనా పెద్దరికం వస్తుందంటే నాలాగా మీరు కూడా కృషి చేసి ముందుకు పోయే దాంట్లో ఉండాలి. అంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా, టూ హండ్రెడ్ పైకి ఎమ్మెల్యేలు ఉన్నా, మన వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్కరు ముందుకు రాలేదు. ఆ రోజు ఆయన నాకు బాగా గుర్తుంది, క్యాబినెట్ మీటింగ్ పెట్టాలి, ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని క్యాబినెట్, చాలామంది మంత్రులు మేము రామన్నారు. నేను బయటకు వచ్చాను, మీరు రాకపోతే మీ మంత్రి క్లోజ్ అన్నాను. అందరూ వచ్చారు, కూర్చున్నారు. అదే తిరుగులేని నాయకుడిగా ముఖ్యమంత్రిగా కొనసాగారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను రోశయ్య గారు.
మా ప్రత్యేకత ఏం లేదు, ఆయనకున్న బలము ఆయనకు తెలియదు కాబట్టి ఆ బలాన్ని మేము ముందుకు ప్రజల్లో తీసుకుపోయాము. ముందుకు తీసుకుపోయే దాంట్లో ప్రయత్నంలో ఏ మాత్రం వెనకాడకుండా ముందుకు వెళ్ళటం జరిగిందని సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇటువంటివి మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మన వాళ్ళు ఎవరైనా ముందుకు పోతున్నారంటే మన భుజ స్కంధాల మీద పెట్టుకొని మనం ముందుకు వెళ్తే అప్పుడు ఆర్యవైశ్యుల ఘనత, ఆర్యవైశ్యుల శక్తి ప్రజల్లో తెలుస్తుందని మీకు తెలియజేస్తున్నారు. మన ఒంగోలు ఎమ్మెల్యే గారు చాలా చక్కగా చెప్పారు మన ఆర్యవైశ్యుల గురించి. మిత్రులారా, ఆర్యవైశ్యులకు నేను చేసింది ఒకే ఒక గొప్పతనం ఏమంటే మీ గౌరవాన్ని పెంచే దాంట్లో. నేను కర్నూలుకు వచ్చినప్పుడు కొత్తలో పెద్ద పరిశ్రమ పెట్టేదానికి ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు మా నాయన వాళ్ళ అన్నదమ్ముళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నారు. పొలిటికల్గా మా ప్రాంతంలో ఆదోనిలో మేము బలాఢ్యులం, మమ్మల్ని అందరూ గౌరవించేవాళ్ళు. కర్నూలుకు వచ్చేప్పటికి నేను ఆర్యవైశ్యుల పరిస్థితి ఎలా ఉందంటే ఫ్రాక్షన్ లీడర్లంతా మనతో అప్పులు తీసుకొని, మన వాళ్ళతో అప్పులు తీసుకొని మనల్ని బయటికి నిలబెట్టే ప్రసక్తి వచ్చింది. మన వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడే ప్రసక్తి వచ్చింది అక్కడ. అటువంటి ఆచారం మనకు కలిగింది అక్కడ. అందుకే అక్కడ చెప్పాను, ఎవరైనా మన వాడిని కోమిటోడా సెట్టిగాడా అని అక్కడ పిలిస్తే కపాలానికి వేసుకోటండి, మళ్ళీ జాగ్రత్త ఉంటారని. ఆ రోజు ఆ రోజు చెప్పాను. ఒట్టు ఒక్క ఒక్క నాయకుడైనా, ఒక ఫ్రాక్షన్ నాయకుడైనా అతిగా మాట్లాడింది లేదు, మన వాళ్ళని గౌరవిస్తూ వచ్చారని మీకు తెలియజేస్తున్నాను. అదే అలాగే రాష్ట్రంలో చాలా దగ్గర కొంతమంది నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, ఫ్రాక్షన్ నాయకులు మన వాళ్ళ భూములు లాక్కోవటం, మన వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, మన వ్యాపారాలు తీసుకోపోవటం, జ్యువెలరీ షాప్ ఉందంటే బంగారం అంతా రాత్రి రాత్రి ఎత్తుకోపోతారు. ఇలాంటివి ఎన్నో ఘటనలు జరుగుతుంటే అటువంటివి జరగకుండా వాళ్ళకు ఒక టీజీ వెంకటేష్ అనేవాడు గుర్తొస్తాడని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నా. అలా కాపాడుతూ వచ్చాను మన కమ్యూనిటీని. మరి బయట వాళ్ళతో కాపాడుతూ వచ్చాను. దురదృష్టవశాత్తు మన దాంట్లోనే గుంట నక్కలు చేరారు, మనకు అమ్మవారి ఆస్తులను కొట్టేసే దాంట్లో చేరారు. దాంట్లో ఒకడు ప్రాముఖ్యత గుబ్బా చంద్రశేఖర్ అనేవాడు ఒక పెద్ద మనిషి వచ్చాడు. మహాసభ ఎప్పుడూ ఎలక్షన్ జరిగేది చిచ్చు పెట్టాడు. మహాసభ ఎలక్షన్లు నాలుగు సంవత్సరాలు ఎలక్షన్ లేకుండా చేశాడు. మరి వాళ్ళ ప్రభుత్వం వాడు అనుకున్న ప్రభుత్వం వాడు ఉన్నప్పుడే ఎలక్షన్లు పెట్టి సత్యనారాయణని సభలోకి తీసుకొని రావటం జరిగింది. ఇది ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వాలు ఎవరు ప్రభుత్వం వాళ్ళకు మద్దతు ఉంది అనుకున్నారో ఆ ప్రభుత్వానికి తెలియ తెలిసేటట్లా ఎలక్షన్లు పెట్టాను, సత్యనారాయణ తీసుకొని వచ్చాను. మహాసభకు నేను ఏదో ఒక పెద్ద మనిషిగా ఉంటేనే ఇటువంటి కార్య పనికిరాని పనులు చేస్తుంటే నేను తెర మీదకి మళ్ళీ రావటం జరిగిందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అలాగే
టీజీ వెంకటేష్ గారి నాయకత్వం, ఆర్యవైశ్య మహాసభ నాయకత్వం, ప్రకాశం జిల్లా ఆర్యవైశ్య సంఘాలు టీజీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.